Telangana private security guard and allied workers unions ఆధ్వర్యంలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కన్వీనర్ సోమన్న మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పని వేతనాన్ని పెంచాలన్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పైన విడుదల చేసిన జీవో నంబర్ ఇరవై ఒకటిని గెజెట్ చేసి కనీస వేతనాలు అమలు చేయాలన్నారు. వారికి ఉద్యోగ భద్రత, కార్మిక చట్టాలు అమలు చేయాలని private security guard and allied workers union రాష్ట్ర సదస్సు డిమాండ్ చేస్తుందని తెలిపారు.
Coordination Committee Private Security Guards and House Keeping Workers అఖిల భారత సమన్వయ కమిటీ సమావేశం ఈరోజు హైదరాబాద్లో జరుగుతుంది. దీనికి పశ్చిమ బెంగాల్, కేరళ, AndhraPradesh, త్రిపుర తదితర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. భారతదేశంలో ప్రతిరోజు కూడా ప్రైవేట్ సెక్యూరిటీ పరిశ్రమ వేగంగా విస్తరిస్తుంది. ఇవాళ ఆర్థిక వ్యవస్థలో అది ఉత్పత్తి ప్రక్రియలో కావచ్చు, పంపిణీలో కావచ్చు, అలాగనే పెద్ద పెద్ద కన్జంప్షన్ విభాగాల్లో ఇవాళ సెక్యూ సెక్యూరిటీ విభాగాన్ని పెంచారు. అలానే ప్రభుత్వ ప్రైవేట్ రంగ పరిశ్రమల్లో కూడా watch and ward division outsourcing ఇచ్చిన తర్వాత అన్ని చోట్ల ఇవాళ కాంట్రాక్ట్ ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. ఇవాళ భారతదేశంలో సుమారు ఇరవై ఆరు వేల ప్రైవేటు సెక్యూరిటీ ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. కోటికి మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, అట్లాగనే అనేక రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వేల ఐదో సంవత్సరంలో వచ్చినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ రెగ్యులేషన్ యాక్ట్ని వాటిని అమలు జరపడంలో ఘోరంగా వైఫల్యం చెందిని, దీని ఫలితంగా ఇవాళ ప్రజే ప్రైవేటు యాజమాన్యాల యొక్క యాజమాన్యాల యొక్క దోపిడీకి ప్రైవేట్ సెక్యూరిటీ వర్కర్సు దారుణంగా గురవుతున్నారు. కనీస వేతనాలు లేవు, అలాగనే ఉద్యోగ భద్రత లేదు, సామాజిక సంక్షేమమైనటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, సెలవులు లాంటివి లేవు. ప్రతిరోజు కూడా పన్నెండు గంటల పని అమలు చేస్తున్నారు. వాటికి ఓటీ కానీ చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు అమలు జరగటం లేదు. అట్లనే కార్మికుల్ని నిరంతరం కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రక్షణ పరికరాలు కూడా కార్మికుల యొక్క సొంతంగా డబ్బులతోటే ఆ రకంగా వసూలు చేస్తున్నారు. అట్లనే కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఎక్కడైతే మారతాయో ఆ మారినప్పుడు ఈ అప్పటి వరకు పనిలో ఉన్నటువంటి కార్మికుల్ని తొలగించడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా ఉంటుంది. అందుకని వీటన్నిటికీ అడ్డుకట్టేయటానికి దేశవ్యాప్తంగా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ వర్కర్ల యొక్క సంక్షేమానికి, వాళ్ళ ఉద్యోగ భద్రతకి, వాళ్ళ వేతన భద్రత కోసం అఖిల భారత స్థాయిలో CITU నాయకత్వంలో ఈ సమన్వయ కమిటీ పనిచేస్తుంది. అలాగనే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా వాటిని అమలు చేస్తే కార్మికులకు ఉన్న హక్కులు కూడా మొత్తం కూడా దెబ్బతింటాయి, కార్మికులు బానిసల్లాగా మారుతారు. అందుకని ఈ సమస్యలన్నింటినీ కూడా ఈరోజు చర్చించి దీనికి ఒక కార్యాచరణ రూపొందించాలనుకుంటున్నాం. రేపు ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ దేశవ్యాప్తంగా కూడా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ కార్మికుల యొక్క డిమాండ్స్ డేగా మేము ప్రకటిస్తున్నాం. ఆ రోజు అన్ని రాష్ట్రాలలో కూడా కార్మికులు, ప్రైవేట్ సెక్యూరిటీ పరిశ్రమలో ఉన్న కార్మికులు వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం రోడ్ల మీదకి రావాలి. లేబర్ అధికారులని, ప్రభుత్వ అధికారులకి మెమోరాండాలు ఇవ్వాలి. కార్మికుల యొక్క కోరికల్ని దేశవ్యాప్తంగా చర్చించాలి. అలాగని మేము అనుకుంటున్నాం, ఖచ్చితంగా ఈ అంశాలన్నిటినీ అన్ని రాష్ట్రాల్లో కార్మికుల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి సంఘటితపరిచి వాళ్ళకి యూనియన్ ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భారతదేశ పార్లమెంటు దగ్గరకు కూడా, జంతర్ మంతర్ దగ్గరకు కూడా మేము పెద్ద ఎత్తున ప్రదర్శన చేపట్టి మొత్తం కోటి మంది సెక్యూరిటీ వర్కర్ల యొక్క గొంతుని, వాణిని కేంద్ర గుడ్డి ప్రభుత్వానికి, చెవిటి ప్రభుత్వానికి వినిపించడం కోసం కూడా మేము తగు నిర్ణయాలు చేయాలని ఈరోజు రాష్ట్ర కమిటీలో, అఖిల భారత కమిటీలో నిర్ణయించాం. దీనికి ఆతిథ్యం ఇచ్చినటువంటి తెలంగాణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.